హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఈరోజు మన పొలంలోకి వచ్చామండి. ఇది మా అమ్మగారు ఇచ్చిన భూమి అండి. ఇందులో జీడిమామిడి మొక్కలు వేద్దామని వచ్చామండి. చూడండి ఇదంతాను, ఇదిగోండి ఇదంతా కూలీలు పెట్టి శుభ్రం చేయించాము. ఇదైతే కొంచెం కొండల మీదే ఉందండి. ఇదిగోండి కొండలు చూసారా, మా ఊర్లో కొండలు అయితే ఇలాగ ఉంటాయి. ఇది పొలంలో అన్నమాట, ఇలా ఉంటది అన్నమాట. చూడండి ఇప్పుడు మొక్కలు వేస్తున్నాము, జీడిమామిడి మొక్కలు కడే నుండి తెచ్చామండి. ఇదిగోండి ఇదిగోండి ఇదంతా గోతులు తవ్వించాము. ఇదిగోండి మొక్క, ఇదిగోండి ఇప్పుడు మొక్కలు వేస్తున్నాం. దీంట్లో 50 మొక్క వేస్తున్నామండి. ఉన్నాయి ఆల్రెడీ ముందేసినవి, చనిపోయిన దగ్గర మళ్ళీ వేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి మొక్కలు, ఈ ముందేసిన మొక్కలు అన్నమాట. ఇదిగోండి పెద్ద పెద్ద మొక్కలు అయిపోయినాయి. ఈ పూత వచ్చిందండి, పూత వచ్చి కాపు కూడా వచ్చేస్తుంది. పెద్ద మొక్కలు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ చనిపోయిన దగ్గర మళ్ళీ వేస్తున్నాం అన్నమాట. చూడండి ఇదంతా మన సైట్ అన్నమాట. ఎకరము 18 సెంట్లు అండి ఇది. దీంట్లో వేస్తున్నాను. అవతలదంతా మా అక్కకి ఇచ్చిందండి, మా అక్క భూమి అన్నమాట. ఇది నాకు ఇచ్చింది మా అమ్మగారు, మా అమ్మగారు ఇచ్చింది అన్నమాట. ఇంటి వెనకాల ఊర్లో కూడా ఒక ఎకరం ఉంది. ఇది పొలంలో అన్నమాట సైటు. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. మన ఇలా ఉంటదండి మన అడవిలో. ఇది సేలో పొలంలో అన్నమాట. ఇదిగోండి ఎంత మొక్కలు అయినాయి, ముందేసినాయి, పెద్ద మొక్కలు అయిపోయినాయి. ఈ కాపుకి వచ్చేసినాయి. 5 సంవత్సరాల మొక్క అండి ఇది. చూడండి గూళ్ళు ఇలా కట్టాలి కర్రలేసి. ఇప్పుడు వేస్తున్నాం మొక్క. మొక్క వేసేటప్పుడు చూపిస్తాను. గమిషన్ పౌడర్ వేసి వేస్తున్నామండి. ఇదిగోండి గోతుకో మొక్క నిలబెట్టాము. ఇవన్నీ వేయాలి ఇప్పుడు. ఇవన్నీ తుప్పలండి నరికిచ్చాము. చూసారా ఎంత అడవిలాగా ఉండేదో. నరికిచ్చేసి ఇప్పుడు మొక్కలు వేస్తున్నాం అన్నమాట. చూడండి వేస్తున్నారు మొక్కలు. మా వారు, మా అన్నయ్య గారు అబ్బాయి అండి, ఇద్దరు వేస్తున్నారు.
గోతులో గమేషన్ పౌడర్ వేసి ఇదిగోండి బాగా చూసారా ఎంత సైట్, ఎకరం 18 సెంట్లు అన్నమాట ఇది మన భూమి. జీడిమాడి తోటలే పనిచేస్తాయండి ఇలాంటి కొండల దగ్గర. ఇది ముందు మా నాన్నగారు ఉన్నప్పుడు ఒక 40 సంవత్సరాలు ముందండి, ఒక 45 సంవత్సరాల క్రితం వ్యవసాయం చేసేవారు. దీంట్లో మినుములు పెసర్లు అన్నీ పండాయి అన్నమాట. అక్కడక్కడ కుంకుడుగాయ చెట్లు కూడా ఉండేవి, అవి కూడా నరికించేసాం. అడ్డుగా ఉంటాయి కదా, నీడ వచ్చేస్తాయి జీడిమాడి మొక్కలకని. ఇదిగోండి ఇక్కడ ఒక గొయ్యి, పెద్ద తాడి తోట ఉండేదండి, తాడి చెట్లు అవన్నీ కుక్కలంతా తీయించి 5 సంవత్సరాల క్రితం అదిగోండి మొక్కలు వేసారు. అవన్నీ పెద్ద అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అక్కడక్కడ లేని దగ్గర వేస్తున్నాం అన్నమాట. ఒక 50 మొక్క వేస్తున్నాము. మళ్ళీ ఇప్పుడు ఇంటి వెనకాల కూడా మామిడి మొక్కలు తెచ్చాము, అవి వేయాలి. కడే నుండే తెచ్చామండి. ఇదిగోండి కడుపులంక నుండి తెచ్చాము. చూడండి, మనం ఇలాగా శుభ్రం చేసుకొని జీడిమామిడి మొక్కలు వేస్తే దీనికి ఏమీ అక్కర్లేదండి. నీళ్లు వర్షాకాలం వేస్తే అలాగా బతికేస్తాయి. మనం నీళ్లు పోయక్కర్లేదు, మందులు వేయక్కర్లేదు, అలా క్రాప్ వచ్చేస్తాయి అన్నమాట. చాలా ఆదాయం అండి జీడిమాడి పిక్కలకి. మనం జీడిపప్పు వాడతాం కదా, అదన్నమాట. అలాంటి మొక్క జీడిమాడి పప్పు, జీడిపప్పు వాడతాం కదా, అది ఆ మొక్క ఇలా ఉంటుంది అన్నమాట. ఇది 5 సంవత్సరాల మొక్క అండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వేస్తున్న మొక్క వేసేటట్టు చూపిస్తాను. ఇది 2 సంవత్సరాల మొక్క అండి, పెద్ద మొక్క తీసుకున్నాం.
అంత ఎక్కువ వద్దు.
గమేషన్ వేసి కింద మన చీమలు సేదా పట్టకుండా వేయాలన్నమాట. నిన్న పెద్ద వర్షం అండి మొన్న, అందువల్ల కవర్ అంతా నానిపోయింది.
కిందది జాగ్రత్త తీయాలి.
అలా పట్టుకోవాలి, ఇద్దరు పట్టుకొని వేయాలి.
కంగారు పడకండి, పోయిందనుకో, వేరు కదిలితే మొక్క చచ్చిపోతుంది.
స్లోగా వేయండి. కంగారు పడకండి, జాయిగా స్లోగా వేయాలి. అదిగోండి మొక్క వేసారు కదా, ఇప్పుడు మట్టి తొయ్యాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఇలాంటప్పుడు వేస్తేనే మనకి నాటుకుంటాయి అన్నమాట. మొక్కలు బాగా నాటుకుంటాయి. ఇవి కొండల్లో కూడా, పెద్ద పెద్ద కొండల్లో కూడా బ్రతుకుతాయండి జీడిమాడి మొక్కలు. మనం నీళ్లు పోయి అక్కర్లేదు, వర్షాలకే నాటుకుంటాయి. ఈ టైంలోనే వర్షాకాలం వేసుకోవాలి. ఇంకా అలాగా దీనికి మళ్ళీ గూళ్ళు కట్టిస్తామండి. రేపటి నుండి గూళ్ళు కట్టిస్తాం, అవి కూడా చూపిస్తాను. అలా కట్టుకుంటే మనం ఆవులు అవి తినవండి, ఆవులు వస్తాయి ఇక్కడికి. ఇంత పెద్ద పై కొండ కూడా ఆవులు వచ్చేస్తాయి. అవి తినకుండా గూళ్ళు కట్టాలి. అలా గట్టిగా నొక్కాలి. లూజ్ ఉంటే మొక్క కదులుతుంది అన్నమాట. గాలికి గట్ట వేర్లు కదిలితే బతకదు. అందువల్ల మనం గట్టిగా మొక్క వేసిన తర్వాత గట్టిగా నొక్కాలి. మొండి మొక్క అండి, రాళ్లలో కూడా బతుకుతుంది ఇది. కొండల్లోనే వేసుకుంటున్నారు. కొండల్లో కూడా జీడిమాడి మొక్కలు బాగా కాస్తాయి. ఇది హైబ్రిడ్ మొక్క అండి. మనకి 2 సంవత్సరాలకి క్రాప్ వచ్చేస్తుంది. పెద్ద మొక్కలు తీసుకున్నాం అన్నమాట. ఇదిగోండి మొక్క వేసేసాం కదా, సైట్ చూపిస్తాను ఇక్కడ నుండి. ఇదిగోండి అలాగా ఇప్పుడు 50 మొక్క వేసి అప్పుడు ఇంటికి వెళ్ళాలండి. ఇదంతా మన ఎకరం 18 సెంట్లు భూమి అన్నమాట ఇది. దాంట్లో 50 మొక్క వేస్తున్నాము. ఆల్రెడీ 30 మొక్క ఉంది, పాతది, 5 సంవత్సరాల క్రితం వేసిన మొక్క. ఇదిగోండి గోతులో ఇలాగా గమేషన్ పౌడర్ వేయాలన్నమాట. ఆ కవర్లోనే పూత వచ్చేసిందండి జీడిమాడి పువ్వు. అది ఫస్ట్ సంవత్సరం ఎన్నిపోయాలి. విఘ్నేశ్వర అని వేయండి. కదులుతుంది, పైది వచ్చేస్తుంది.
అక్కడికి అక్కడ తీద్దాం.
ఆహా, అక్కడ కదులుతుంది. కవర్ తీసేయాలి, కింద నుండి పట్టుకోవాలి. మధ్యకి వచ్చేస్తుంది చూడండి. ఒకళ్ళు పట్టుకొని ఒకళ్ళు లాగండి కవర్. చూసారా, అలాగే వేయాలి. వేసి మట్టి తొయ్యాలన్నమాట కదలకుండా.
ఇది కొద్దిగా ఆరిపోతే బాగుండు, తడిసిపోయింది కదా ఫుల్.
తడిసిపోయింది కవర్ మొన్నటి వర్షానికి.
మొక్క
కడియంలోనే చాలా పెద్ద వర్షం అండి. గడ్డి తీసేసి
గడ్డి ఉండాలి, బలం మురిగిపోద్ది కదా అది,
వేడి వచ్చేస్తుంది.
వేడి రాదు, మురిగిపోయి అయితే బలం ఉంటుంది.
మనం మిద్దె తోటలో చూసారా, మనం ఎన్ని రకాల మందులు వేస్తాము, ఎరువులు వేస్తాము. ఇక్కడ కొండల మీద కూడా ఏం అక్కర్లేదండి. అలా మొక్కేసి వర్షాకాలం వేసుకుంటే నాటుకుంటుంది. చాలా మొండి మొక్క అన్నమాట జీడిమామిడి మొక్క. ఇంక ఈ సంవత్సరం తోటలు వేద్దామని రాజమండ్రి నుండి వచ్చామండి.
సొంతూరు.
ఈ మూడు మా అమ్మగారు ఊరు ఇదేనండి. మేము చిన్నప్పుడు ఇది తిరిగిన ప్లేస్ అన్నమాట ఇదంతా. అదిగోండి కనబడే కొండ కూడా ఎక్కేసేదాన్ని నేను. అక్కడ కూడా జొన్న అది వేసేవారు, కంది జొన్న. అదిగోండి ఆసే కొండ. ఇదంతా ప్లెయిన్ గా ఉండేదండి. ఇప్పుడైతే తుప్పలు పెరిగిపోయింది. 50 ఏళ్ల క్రితం అప్పుడు ఇదండి వ్యవసాయం చేసేవారు ఇదంతా. మా నాన్న ఉన్నప్పుడు మొత్తం పెసర్లు మినుములు అన్నీ వేసేవారు. దీంట్లో ప్లెయిన్ గా ఉండేది, దున్నించేవారు కదా సంవత్సరం సంవత్సరం. ఇప్పుడు ఇంకా ఒక 30 ఏళ్ళ నుండి పట్టించుకుంటలేదు. ఇది అలా వదిలేయడం వల్ల బాగా తుప్పలు పెరిగిపోయినాయండి. ఒక 5 సంవత్సరాల నుండే ఇది తోటలు వేసాము. అంతవరకు అలా ఉండేది అడవి. ఇదంతా కొక్కిలింతో శుభ్రం చేసి వేసామన్నమాట. కొన్ని కొన్ని తుప్పలు ఉంటే మనుషులతో నరికిచ్చాము ఇదంతాను మొన్నే పోయిన వారం. చూసారా ఎంత అడవో, ఇదంతా నరికేసిందే. ఆరిన తర్వాత మంట పెట్టాలండి. ఇదిగోండి ఇదంతా చూసారు కదండి మన సైటు ఇదంతా. ఇదిగోండి శుభ్రం చేసిందంతా అన్నమాట. అలాగ అక్కడ వరకు అదిగోండి పెద్ద టేకు చెట్టు ఉంది అక్కడ వరకు అన్నమాట. ఇంక వీడియోలు ఎంత అవుతుంది. సరే ఉంటానండి, బాయ్ అండి.